గ్రేటర్ హైదరాబాద్ శివారు రాజేంద్ర నగర్ సర్కిల్ ఆరంగర్ చౌరస్తా వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి వాల్వో బస్సును ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. వాల్వో బస్సు యూటర్న్ తీసుకుంటుండగా ఎదురుగా వచ్చిన ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. దీంతో వాల్వో బస్సు బోల్తా కొట్టింది. ఈ ఘటనలో వాల్వో బస్సులో ఉన్న పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలు కాగా వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ సర్కిల్ ఆరంగర్ చౌరస్తా వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నిన్న రాత్రి వోల్వో బస్సును ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. వోల్వో బస్సు యూటర్న్ తీసుకుంటుండగా ఎదురుగా వచ్చిన ఆర్టీసీ బస్సు ఢీకొంది. దీంతో వోల్వో బస్సు బోల్తా కొట్టింది. ఈ ఘటనలో వోల్వో బస్సులో ఉన్న పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలు కాగా వారిని స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.